RAHUL Gandhi గారు సంవత్సర కాలం కష్టపడి ఎక్కడ లోపం జరుగుతున్నది, ఎందుకు ఓడిపోతున్నాం అని దీన్ని ఇన్వెస్టిగేట్ చేస్తే మోదీ ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ తోటి కుమ్ముకై ఇవాళ ఓటర్ లిస్టులలో ఉన్న వాళ్ళకే పది పది ఓట్లు, ఒక్క సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో అరవై ఓట్లు, ఇవేంటిది అవేంటి తప్పడు ఓట్లు అంటే ఇవన్నీ కూడా దొరకబట్టి ముందు పెడితే మీరు గెలుస్తోటి మేము గెలుస్తోటి అని మాట్లాడుతున్నారు. ఇవాళ ఆధారాలతో సహా ముందు పెట్టినదే ఇవాళ డిస్ప్లే చేయటం జరిగింది. ఆధారాలతో సహా ప్రతిదీ కూడా, అది కూడా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన డాటా ప్రకారమే. ఏదో రాహుల్ గాంధీ గారో లేకపోతే కాంగ్రెస్ పార్టీ తయారు చేసేది కాదు. ఆధారాలతోటి ముందు పెడితే దానికి ఈసీ, మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం జవాబుదారితనం లేదు. ఎలక్షన్ కమిషన్ ఛాలెంజ్ చేసేట మాట ఛాలెంజ్ కాదు, అడిగిన ఆధారాలు చూపించినప్పుడు దానికి జవాబు చెప్పు. దానికి జవాబు చెప్పకుండా దాటివేసే ధోరణి తిరిగా దాటివేసే ధోరణి అవలంబించుకుంటూ ఆరోపణలు తిరిగా మాట్లాడు. ఓపెన్ డెబిట్ ప్రమాణాలు వాళ్ళు ఎవరు మోడీ గారా బీజేపీ నుంచి అమిత్ షా గారు వస్తారో వాళ్ళు కూర్చొని మాట్లాడాలి, దానికి జవాబు చెప్పాలి. అది ఏది చెప్పకుండా ఉల్టా ఎదురుదాడి చేయటం, మీరు గెలుస్తోటి మేము గెలుస్తోటి అని మాట్లాడుకుంటూ పోవటం అనేది మంచి పద్ధతి కాదు. ఇలా ప్రతి దగ్గర కూడా వాళ్ళు ఈ పదేళ్ల పాటు ఒక్కొక్క నియోజకవర్గంలో సుమారు పదివేల దొంగ ఓట్లని, చనిపోయిన ఓట్లని డిలీట్ చేయరు, వందోట్లు వందోట్లు వంద ఏళ్ళు దాటిన వాళ్ళది డిలీట్ చేయరు. ఇక్కడ ఓటు ఉంటుంది, పక్కన అసర్పత్తో లేకపోతే మడికొండలో ఓటు ఉంటుంది, రెండు ఓట్లు ఉంటాయి. మరి ఒక ఓటు ఇక్కడ అప్లై చేసుకున్నప్పుడు అక్కడ ఓటు డిలీట్ చేయాలని పోయిందా లేదా అనేది చూసేదానికి ఎలక్షన్ కమిషన్కు తీరిక లేదా అంటే ఇది అన్నిటికీ అర్థమైంది ఏంటంటే మొన్నటిసారి ప్రభుత్వం ఇరవై ఐదు సీట్లలో గోల్మాల్ చేయటం వల్ల ప్రభుత్వం వాళ్ళ ప్ర బీజేపీ ప్రభుత్వం వచ్చింది, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేదని క్లియర్గా ఈ ఆధారాలతో సహా చూపించినాం. దానిని ప్రజలకు వివరించడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో వరంగల్, హన్మకొండ జిల్లాలో నాయకులం, ముఖ్య నాయకులం, కుటుంబ సభ్యులం, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అందరం కూర్చొని ఆ రాహుల్ గాంధీ గారు చూపించినటువంటి సాక్ష్యాలు, సబూతులని మొత్తం డిస్ప్లే చేయడం జరిగింది.